హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే మేము KPHB కాలనీలో ఉన్న ఆర్కే కలెక్షన్ దగ్గరికి పోతా ఉన్నాము. చీరల షాపింగ్ చేద్దామని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాము. ఎప్పుడైనా అంత దూరం పోవడెందుకు ట్రాఫిక్లో అని చెప్పేసి కిసాన్లోనే చేసి ఉంటాం అనమాట. ఇంతకుముందు ఏ షాపింగ్ చేయాలనుకున్నా ఇప్పుడైతే ఖచ్చితంగా పట్టుబట్టి పోవాలనేసి అనుకుంటా ఉన్నాం. నేను ఎప్పుడెప్పుడు వస్తానా, ఇద్దరం కలిసి నా షాపింగ్లో భాగంగా అక్క కూడా షాపింగ్ చేద్దాం అనేసి చూస్తూ ఉన్నది. మరి ఎన్ని కొంటుందో ఏమో, అక్క ఎన్ని కొంటుందో నేను ఎన్ని కొంటున్నా చూద్దాము. మిగతా కిసాన్ షాపింగ్ మాల్ ఎప్పటికీ షాపింగ్ చేస్తూ ఉంటాం కదా ఆఫర్స్ ఉన్నప్పుడు. ఆర్కే కలెక్షన్స్లో అసలు శారీలు ఎట్లుంటాయి, ఏంది, మేమేం తెచ్చుకుంటాం ఏంది అనేది, ఎంత బిల్ చేస్తాం అనేది చూద్దాము. మేము షాపింగ్ చేస్తామని మా ఇద్దరికి సంబరమే ఉన్నది, కానీ మా ఆయనకి ఇంకా రాజిరెడ్డి అన్నకి మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు కార్డులో ఎన్ని పైసలు కట్ అవ్వబోతానే ఏంది అనేది కొంచెం టెన్షన్లు ఉన్నారు వాళ్ళు. పెట్రోల్ కార్లో పెట్రోల్ పోసుకొని కార్లో అక్కడ డ్రైవ్ చేయాలి, వీళ్ళు షాపింగ్ చేసినంతసేపు వెయిట్ చేయాలి, తర్వాత బిల్లు కట్టాలి. ఇవన్నీ పనులు మేము చేస్తే వాళ్ళు సంబరంగా చీరలు కొనుక్కుంటారా అన్నట్టుగా చూస్తారు. కాకపోతే శ్రావణం ఆఫర్ కూడా ఉన్నదట. మరి అక్క కొన్ని స్క్రీన్ షాట్లు కూడా తీసి పెట్టుకున్నది. మరి అక్క ఎన్ని చూస్ చేసుకుంటుంది, నేను ఎన్ని కొంటా ఏందనేది చూద్దాము పదండి. షాపింగ్ పోయి నైట్ ఇంటికి వచ్చేసరికి 12 అయ్యింది. ట్రాఫిక్లా అసలు ఆగమాగం అయిపోయింది. ఎప్పుడు షాపింగ్ పోయినా మస్తు సంబరంగా ఉండేది, కాకపోతే ఈసారి మాత్రం అయోమయం అయిపోయింది. మేము ఆర్కే సిల్క్స్ దగ్గర బావ మమ్మల్ని దించడం జరిగింది. అయితే అక్కడికి పోయిన తర్వాత చూస్తే అన్ని 3000 4000 ఇవే చీరలు ఉన్నాయి. ప్లస్ మేము ఆన్లైన్లో చూసుకొని పోయిన చీరలు ఏవి అక్కడ లేవు అనమాట, అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి. కొన్ని అసలు లేనే లేవు. చూపించిన స్టాక్ వారం రోజుల తర్వాత వస్తుందని చెప్తా ఉన్నారు. మొత్తం మేము అనుకున్న ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. వెంటనే విఘ్నేశ్వర సిల్క్స్ పోదామని చెప్పేసి అక్క అన్నది. కాకపోతే అక్కడి నుంచి అక్కడికి ఒక 500 మీటర్లు ఉన్నది. అక్కడ లోపు ఆ నడిచేలోపు పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఎందుకంటే దారిలో మొత్తం షాప్స్ పెట్టిర్రు. అక్క వీటికి అట్రాక్ట్ అవుతూ అక్కడక్కడ ఆగుతూ వచ్చింది. మొత్తం అర్ధ గంట 40 నిమిషాలలో మేము షాపింగ్ చేయడం జరిగింది. మా ఆయన మాకు ఇచ్చిన టైం ఒక 3 గంటలు. ఎప్పుడు షాపింగ్ అయినా తొందర తొందర చేసిన అంటుందని చెప్పేసి ఈసారి మంచిగా చెయ్యి, మళ్ళీ అంత దూరం తీసుకుపోయింది కదా ట్రాఫిక్లో. ఇప్పుడు మేము మేడ్చల్లో ఉంటే KPHB colony వరకు పోయినాం కదా, అంత ట్రాఫిక్లో తీసుకుపోయినందుకు సరే మేము నిమ్మలంగా షాపింగ్ చేసుకోండి నన్ను వదిలేస్తే లాస్ట్కి మేము చేసుకున్న కథకి లాస్ట్కు 30-40 నిమిషాల టైమే దొరికింది. ఆ 30-40 నిమిషాలలో మేము ఏం షాపింగ్ చేసినాం ఏందనేది చూపెడతాము. అయితే ఆఫర్లలో దీని మీద ఉన్న రేట్స్ కన్నా మాకు కొంచెం తక్కువనే వచ్చినాయి. అక్కడేమో 5500 బిల్లు చేసింది, నేను 4000 వరకు బిల్లు చేసిన. మా కృషి మేము చేసినాం అన్నట్టు ఎప్పటికీ షాపింగ్ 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 అని ఇష్టంగా ఉంటాం కదా, ఆడవాళ్ళము అట్లా కృషి అయితే చేసినాము. లాస్ట్కు అంటే మేము అక్కడ నడుసుడు అదంతా ఆ సండే అవ్వడం వల్ల ఫుల్ రష్ ఉన్నది. ఇక తీసుకోకుండానే వెళ్ళిపోదాం అంటే నచ్చితేనే మనకు సాటిస్ఫై అవుతుంది కదా, ఎంత పెట్టి చీర తీసుకున్నా కూడా ఇక వచ్చేద్దామా అన్నట్టు అనిపించింది. కాకపోతే మళ్ళీ మళ్ళీ అంత టైం రాదు, ఇంత దూరం వచ్చి సపదాకపోతే ఎట్లా అని చెప్పి తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఏం క్లాత్ అక్క? జిమ్మిచ్చువా? క్లాత్ బాగుంది, మస్తు సాఫ్ట్ ఉంది. టిష్యూ ఇప్పుడు జిమ్మిచ్చు అనేసి ఇది లేటెస్ట్ నడుస్తా ఉన్నది అనమాట ట్రెండింగ్. దీనికి చిన్న లేస్ వచ్చింది, అయితే వైట్ పూసలతో వచ్చింది అనమాట. ఇప్పుడు కట్ వర్క్ బాగా ట్రెండింగ్ నడుస్తా ఉన్నది కదా, ఇట్లాంటి సాఫ్ట్ క్లాత్ లో కానీ లేకపోతే పట్టులో కానీ కట్ వర్క్ ఎక్కువ యూజ్ చేస్తా ఉన్నాం. ప్లస్ అది రావడం వల్ల మంచి ట్రెండింగ్ అనిపిస్తా ఉంది, వెరైటీ అనిపిస్తా ఉన్నది. అట్లా ట్రెండింగ్ ని ఫాలో అవ్వడం కోసం ఇది కొంచెం వెరైటీ ఉంటుంది అని చెప్పేసి నా దగ్గర ఎక్కువ పట్టువి లేకపోతే అంచొచ్చినవి అట్లున్నాయి. అయితే ఇది బాగుంది అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాను అనమాట ఫ్యాన్సీలో. ఇది వచ్చేసి 1667 రూపాయలు ఉంటే మనకి 1000 రూపాయలకే వచ్చిందనమాట, ఆఫర్లో వచ్చింది ఇది. కాకపోతే దీని మీదకి బ్లౌజు ఇట్లా వైట్ కలర్ అట్లా వస్తుంది కావచ్చు అని అనుకున్నా, కాకపోతే వైట్ కలర్ రాలేదనమాట. మొత్తం ఫ్లవర్స్ తోని వెల్వెట్ క్లాత్ తోని వచ్చింది. ఇంకో బ్లౌజ్ మాత్రం ఇట్లా వచ్చింది. అసలు ఇది సెట్ అవుతుందా అని అనిపించింది నాకు, అసలు ఏం నచ్చలేదు. నేను ఇంకా మళ్ళీ వైట్ ఏదైనా తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేపి అలానేసి అనుకుంటా ఉన్నా. ఆల్ ఓవర్ మొత్తం చీర మొత్తం ఇదే కట్ వర్క్ లేస్ వచ్చింది అనమాట, వైట్ కలర్ వచ్చి ఎట్లుంది. ఇది 1667 రూపాయలు అయితే 1000 రూపాయలకి వచ్చింది అన్నట్టు. ఇది సెలెక్ట్ చేసుకున్నా, నాకు కొంచెం మంచిగా ఉంటుంది కలర్ అని అనిపించింది అనమాట. మధ్యలో లైన్స్ మొత్తం చిన్న చెంకి ఉంటుంది కదా, ఆ చెంకితోనే వచ్చింది అనమాట, చెంకితోని లైన్స్ వచ్చినాయి. ఇంకా ఈ చీర ముచ్చట ఇది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ గ్రీన్ కలర్. ఇందులో చాలా కలర్సే ఉన్నాయి, 4-5 కలర్స్ ఉన్నాయి. కాకపోతే ఎందుకో నాకు ఈ గ్రీన్ కలర్ లేదు కదా, బాగుంటుందని నాకు అనిపించింది. మొత్తం యూ షేప్ కట్ వర్క్ వచ్చింది అనమాట. ఇటు అక్క ఏమన్నా మాట్లాడక్క, ఎందుకక్క చీరల గురించి నాకన్నా ఎక్కువ నీకే తెలుసు కదా అక్క, ఎందుకు అట్లా అంత సైలెంట్గా ఉన్నావు?
మాట్లాడుతున్నా కానీ వింటున్నా.
ఇట్లా సైలెంట్గా కనబడుతుంది కానీ నెలకు 10 చీరలు ఉంటది కావచ్చు. ఇక్కడ అదేంటిది వాళ్ళు ఇంటికి తెస్తారు కదా, ఎప్పటికప్పుడు అమ్ముతా ఉంటారు కదా, బిజినెస్ చేస్తూ ఉంటారు కదా చిన్న చిన్నగా. అట్లా ఇళ్ళల్లో బిజినెస్ చేసే వాళ్ళకి న్యాయం చేస్తుంది, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ వాళ్ళకి న్యాయం చేసేస్తుంది, వాళ్ళ గల్లుగురు పైసలు వేసేస్తుంది. ఇప్పుడు ఏమో సైలెంట్గా ఉంటా ఉన్నది. ఇంకా ఈ చీర వచ్చేసి 1955 రూపాయలు ఉంటే ఆఫర్లో 1100 రూపాయలకే వచ్చేసింది. ఇది టిష్యూ క్లాత్ అనమాట ఇది. అయితే ఇది వరకు టిష్యూలో ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటే 3000 4000 అట్లా వచ్చిండనమాట. ఇట్లా ఫ్యాన్సీలా ఎప్పుడైనా డిన్నర్కి పోయినా నైట్లో కట్టుకున్నా మంచిగా మెరుస్తూ ఉంటాయి కదా ఇట్లాంటి శారీలు. అయితే ఇట్లా ఈ కట్ వర్క్ వచ్చి ఈ పూసలు ఇదంతా మెరుస్తుంది అని చెప్పేసి తీసుకోవాలి తీసుకోవాలి అనుకున్నా కానీ ఎప్పుడైనా 3000 4000 అట్లా ఉంటా ఉన్నాయి. ఇదైతే సింపుల్గా వచ్చింది, మంచిగా ఇట్లా సింపుల్గా కట్ వర్క్ వచ్చి ఈ పూసలు రావడం నాకు మంచిగా నచ్చింది. మళ్ళీ 1100లోనే వస్తుంది కదా. ఫస్ట్ 2000 అనుకొని పక్కకు పెట్టేసిన, తర్వాత ఇది 1100నే వస్తుంది అని అనుకున్న తర్వాత ఇక దీన్ని సెలెక్ట్ చేసిన అనమాట. ఇక మొత్తం ఇట్లా చీర మొత్తం ఇట్లా కట్ వర్క్ లేస్ లాగా, చిన్న లేస్ కాదు ఇది చీరలోనే వచ్చింది అనమాట. ఈ వర్కే చీరలో వచ్చింది, మధ్యలో ఏమో చిన్న చిన్న బూటాస్తోనే ఇట్లా వచ్చింది అనమాట. ఇంకా ఇది చీర. ఇంకా ఇట్లా నైట్లో డిన్నర్కి అట్లా కట్టుకుంటే మస్తు ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకున్నప్పుడు కూడా మస్తు గ్రాండ్ కనబడుతుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి మెరూన్ వచ్చింది. ఇది బాగా అనిపిస్తా ఉన్నది అసలు ఇది కలర్. ఇంకా ఈ కలర్ ఉంటే బాగుండు ఇంకా చీర అంటే అప్పుడు నాకు మంచిగా అనిపించు అనిపించకపో, కానీ కొంచెం టిక్ కలర్స్ అయితే నేను మెరుస్తా అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఈ లైట్ కలర్లో దమనం మళ్ళీ ఎట్లా కనిపిస్తానో అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మాత్రం ఇట్లా ఇంకొంచెం గ్రాండ్గా వచ్చింది అనమాట. ఏదైతే చిన్న కింద కట్ వర్క్ వచ్చిందో దాన్ని డబల్ ఇవ్వడం వల్ల కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది కదక్క. కదక్క అన్నప్పుడన్నా అంటాను ఇంకా నయం, లేకపోతే ఒక మనిషి ఇక్కడ పక్కకు ఉన్నదని కూడా ఎవరు గుర్తించరు. ఇంకా ఇట్లా డిజైన్ వచ్చింది బ్లౌజ్. ఇది 1100 రూపాయలు. ఇవి సేమ్ ఇంకా ఇట్లా కొంచెం పార్టీ వేర్ అట్లా తీసుకున్నాం కదా, ఫ్యాన్సీలో తీసుకున్నాం కదా అని చెప్పేసి మిగతావి ఇంకా నేను ఎప్పటికీ విలేజ్ MKTV కోసం స్కిట్స్ చేస్తూ ఉంటా కదా, అవే ఇంకా బడ్జెట్ ఒకటి 1100 ఒకటి 1000 అక్కడికే అయిపోయింది కదా. ఇంకా ఇంకా ఎక్కువ చీరలు రావాలి, ఇక నేను నెక్స్ట్ ఏం తీసుకున్నా కొంచెం ఎక్కువ వచ్చేటట్టు చూసుకోవాలి అని అనుకొని ఇవి 2 శారీస్ తీసుకున్నాను అనమాట. అదే మళ్ళీ 1000 రూపాయలు పెడితే ఒకటే శారీ వస్తుంది, ఆ రెండు వచ్చేలాగా చూసుకోవాలని చెప్పేసి ఇవి సెలెక్ట్ చేసుకున్నా. ఇవైతే ఒకటి 500 ఒకటి 600 పడ్డది. సేమ్ పెద్ద అంచు వచ్చింది అనమాట, పింక్, ఇది స్కై బ్లూ. ఇట్లా బొమ్మలు వచ్చి ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ అనిపిస్తా ఉన్నది కదా, లుక్ బాగుంటుంది అందుకోసం అని చెప్పేసి ఇట్లా తీసుకున్నా. ఈ మధ్యలో అమ్మాయి బొమ్మలు వచ్చినాయి, గుర్రం బొమ్మలు, ఏనుగు బొమ్మలు ఇట్లా వస్తా ఉన్నాయి కదా. అది కింద మొత్తం స్కై బ్లూ కలర్ పెద్ద అంచు వచ్చి ఇంకా కొంగు మాత్రం ఇట్లా వచ్చింది. ఇంకా బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో, ఆ బ్లౌజ్ స్కై బ్లూ వచ్చింది. ఇది మామూలు క్లాత్, మామూలుగా ఇంకా పిండికి దగ్గర రొట్టె అన్నట్టు 600కి తగ్గట్టుగానే క్లాత్ అయితే ఉందన్నమాట. కాకపోతే ఈ కలర్ నా దగ్గర లేదు, ఈ కాంబినేషన్ లేదని చెప్పేసి తీసుకున్న పింక్ స్కై బ్లూ. ఇంకా అడిగోగానే బొమ్మకుండే ఈ చీర వైలెట్ అండ్ ఎల్లో. ఎల్లో ఎప్పుడైనా నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఎల్లో అంచు వచ్చింది ఇది. ఇంకా అక్క తీసుకున్నా, నువ్వు తీసుకుంటావా నేను తీసుకుంటావా, నేను తీసుకోవాలన్నా, నువ్వు తీసుకుంటావా నేను తీసుకోవాలన్నా అని 10 సార్లు అని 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 లాస్ట్కి అక్కకు వేరే సెలెక్ట్ చేసి ఇది నేను తీసుకున్నా అన్నట్టు. చిన్న చిన్నగా లైన్స్ వచ్చి వైలెట్ ఎల్లో కలర్ అంచు వచ్చింది. దీనిలో మళ్ళీ ఏనుగు బొమ్మలు వచ్చినాయి అనమాట. ఇది 500 పడ్డది చీర. దీని మీద కూడా 1000 రూపాయలు ఉంటే 500కి ఆఫర్ అన్నట్టు, ఆఫర్ మీద అట్లా వస్తున్నాయి. మరి దీని ఫైనల్ ప్రైస్ ఏంటిదో కానీ ఆఫర్లు అట్లా ఉండడం వల్ల అబ్బా తక్కువకి వచ్చిందని మాకు నిమ్మలం అనిపించింది అంతే. ఇంకో ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది, అంచు మాత్రం కొంగు మాత్రం ఇంకా ఇట్లా వచ్చింది, ఏనుగులు ఫ్లవర్స్ ఇట్లా వచ్చింది. ఇంకా వైలెట్ ఎల్లో కాంబినేషన్ నా దగ్గర లేదు, అందుకోసం అని చెప్పేసి ఈ చీర తీసుకోవడం జరిగింది.
ఇదన్నమాట. నెక్స్ట్ ఇది ఈ శారీ బ్లాక్ కలర్, ఇది అక్క కోసం నేను తీసుకున్నాను అనమాట. అక్క వదిన మర్దల గాజులు పెట్టిందనమాట నాకు. అక్క కోసం నేను గిఫ్ట్గా తీసుకున్నా. అయితే అక్క ముందే వాట్సాప్లో ఈ ఫోటో పట్టుకొని పోయి ఈ ఫోటో ఈ చీర కోసమే చూస్తా ఉన్నది. అక్కడ అందరినీ ఈ చీర ఇగో ఈ చీర ఈ చీర అని అడుగుతా ఉన్నది. లాస్ట్కు ఇంకా ఈ అక్కడే తీసుకున్నది, నేను బిల్ కట్టిన అన్నట్టు వాళ్ళ గిఫ్ట్ చేయడం జరిగింది. ఈ చీర బ్లాక్ కలర్ కాకుండా చాలా రకాలు ఉన్నది. మెహందీ, పింక్, వైట్, చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ చాలా ఉన్నాయి, కాకపోతే అక్కకు బ్లాక్ తీసుకోవాలని ఉండనట. అంటే మొత్తం చీరల గురించి సర్చింగ్ అంతా ఇంటి దగ్గరనే చేసేస్తుంది. అడిగి పోయినాక అదే చీర కావాలని పెడుతుంది అన్నట్టు. అక్కడ మంచి మంచి చీరలు ఎన్నో ఉన్నాయి, కానీ అవి మాత్రం అసలు ముట్టుకోలేదు. ఈ ఫోటోలు ఏవేవైతే తీసుకున్నదో, ఏవేవైతే తీసుకోవాలని అనుకున్నదో అవిటినే చూపించమంటాను అక్కడికి పోయి. ఇక నేను మాత్రం ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నా. అక్క మాత్రం మా ఫోటోలు ఉన్న చీరనే ఇది సెలెక్ట్ చేసుకుంది అనమాట. ఈ మొత్తం బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. మొత్తం చిన్నగా చెమ్కీ ఉంటది కదా, కాకపోతే వాష్ చేసినా అసలు ఏం కాదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఏం కాదు. బ్లాక్ మీద ఇట్లా రావడం వల్ల, మల్టీ కలర్ రావడం వల్ల కొంచెం అట్రాక్షన్ ఉంది. అక్క మరి బ్లాక్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అక్క?
నాకు బ్లాకే ఇష్టం.
బ్లాక్ ఇష్టం. మా అమ్ముల పాప ఉండే ఉండే మమ్మీ వేరే తీసుకో వేరే తీసుకో అన్నా అసలు బ్లాక్ మీద నుంచి ఇడవలేదు. ఇట్లా బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ శారీ విషయానికి వస్తే చిన్న లేస్ వచ్చి మల్టీ కలర్ లేస్ అన్నమాట. ఇది దీనికి అటాచ్ అయ్యింది మొత్తం. ఇది నక్కి వర్క ఇది అంటారు కదా, చెమ్కి వర్క ఇది,
హ్మ్. చమ్కీ చమ్కీ. నక్కిలాగా ఉంది.
నక్కిలా ఉన్నది. ఈ చిన్న చిన్న బూటాస్ వచ్చి మల్టీ కలర్ లా, ఇది గోల్డ్ మల్టీ కలర్ వచ్చినాయి అనమాట ఇవన్నీ. కాకపోతే ఇవి పోతాయి కదా, బాగా వాష్ చేస్తారు, రఫ్ అండ్ టఫ్ వాష్ చేస్తే పోతాయి. ఇది వచ్చేసి 1197 రూపాయలు ఉంది, కాకపోతే ఇది 700 రూపాయలకే వచ్చింది అనమాట. ఇట్లా మొత్తం సేమ్ ఈ నక్కి డిజైన్ అంతా, ఈ చెమ్కి డిజైన్ అంతా వచ్చి చిన్న లేస్ వచ్చి ఆల్ ఓవర్ మొత్తం ఇట్లనే వచ్చేసింది. బ్లౌజ్కి రాలేదు అక్క, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చినట్టుంది.
ఆహా! బ్లౌజ్ అది కదా!
ఏది
వర్క్ బ్లౌజ్.
షీబ్లో అరే మర్చిపోయినా నేను.
ఇది కట్టు చెంగు ఉన్నట్టు.
ఓకే ఓకే, ఇది అది. ఇంకా ఇది 700కే వచ్చిందనమాట. నెక్స్ట్ ఈ ట్రెండింగ్లో ఉన్న చీర అక్క అక్కడికి పోయి అదే ఫోటో తీసి ఇంకా ఇది తీసుకోవాలి అన్నట్టుగానే ఉన్నదనమాట. మళ్ళీ ఇదే కలర్ ట్రెండింగ్, అక్కడ చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నా కూడా ఈ కలర్ తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నది. క్రీమ్ కలర్, ఇటు పక్కకు మొత్తం కట్ వర్క్ లాగా, చిన్న కట్ వర్క్ అన్నట్టు, మరీ కట్ వర్క్ కాకుండా చిన్నగా వచ్చేసింది. దీని మీదకి బ్లౌజ్ మాత్రం కొంచెం హెవీగా వచ్చింది. ఏదక్క బ్రౌన్ కలర్,
దీని బ్లౌజు లోపల ఉన్నట్టుంది.
ఆహా, లోపల ఉన్నదట. ఇది ఎంత పడ్డది అక్క? 1100. 1000? 1000 పడ్డదట ఈ శారీ. కాకపోతే ఇది కూడా అంతే ప్రింట్ తోని లైన్స్ వచ్చినాయి అనమాట. మనకు ఫోటోలో చూపించినంత మరీ గ్రాండ్ గాని నాకైతే అనిపించలేదు. ఇటు చిన్నగానే వచ్చింది, కట్ వర్క్ లాగా వచ్చిన డిజైన్ అయితే చిన్నగానే వచ్చింది. ఈ లైన్స్ తోని వచ్చింది అనమాట, ప్రింటింగ్ తోని ఉన్నది ఈ చీర అంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది అక్క ఫ్యాన్సీలో తీసుకున్న చీర. ఇది వచ్చేసి 2200 పడ్డది. అక్కకు కూడా చాలా రోజుల నుంచి ఉల్లిగడ్డ కలర్ తీసుకోవాలని ఆశ ఉండే. మొన్న వెడ్డింగ్ యానివర్సరీకే తీసుకోవాలని అనుకున్నది, అన్నయ్య పర్సుకి బొక్క పెట్టాలని అనుకున్నది, కానీ అప్పుడు వీలు కాలేదు. తర్వాత నచ్చంగానే తీసుకున్నది అనమాట. ఇది ఉల్లిగడ్డ కలర్ బాగుంది. ఫ్యాన్సీలో కొంచెం టిష్యూ ఉందన్నమాట. మొత్తం ఈ కట్ వర్క్ డిజైన్ అనేది వచ్చి కొంచెం పెద్దగా వచ్చింది అనమాట. అంచు అనేది కొంచెం పెద్దగా వచ్చి చిన్న చిన్నగా వచ్చినాయి ఈ పూసలు అనేవి. మొత్తం గ్రాండ్ ఉందన్నమాట. కొంగ అంతా మస్తు మెరుస్తూ గ్రాండ్గా వచ్చింది. ప్లస్ ఇక్కడనేమో కింద మాత్రమే వచ్చింది డిజైన్. ఇటు సైడ్ ఏమో కింద మాత్రం వచ్చింది, కొంగుకు మాత్రం ఫుల్ డిజైన్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఈ చీర మీద బ్లౌజ్ ఇంకా ఇట్లా వచ్చింది. బ్లౌజ్ కి అక్క రన్నింగ్ కుట్టిస్తావా? ఇట్లనే
సిల్వర్ బుట్టీస్
సిల్వర్ కుట్టిస్తావా? అక్క ఏ దానికి ఏది కుట్టియది, మళ్ళీ వేరే డిఫరెంట్ గా ఏ సెట్ అవుతుంది ఈ సెట్ కాదు నచ్చినట్టుగా మళ్ళా ఇదా అదా చూసి కుట్టించుకుంటుందట.
చూసా. ఇదా అదా?
ఇక బ్లౌజ్ కు మాత్రం ఇట్లా డిజైన్ వచ్చింది కొంచెం. ఇంకా ఎట్లాగో శారీ అనేది మస్తు గ్రాండ్ గా వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా సింపుల్ గానే ఇచ్చింది, మరీ హెవీగా కాకుండా సింపుల్ గానే ఉన్నది, బాగుంది. ఇటు సైడ్ కూడా డిజైన్ వచ్చింది. ఓహో అక్క ఇది చేతులకి చిన్నగా వచ్చింది, వెనకాలనేమో బ్యాక్ సైడ్ ఏమో కొంచెం హెవీగా ఇచ్చారు అన్నట్టు.
చేతులకు ఇది బ్యాక్ సైడ్
ఇది ఇంకో దీని బ్లౌజ్ ఇదన్నమాట. ఇంకో ఇట్లా పింక్ కి
జామున్ కలర్.
జామున్ కలర్ కొంచెం హెవీగా వచ్చింది ఈ క్రీమ్ కలర్ శారీకి ఇట్లా వచ్చింది. ఇది బాగా ట్రెండింగ్ నడుస్తా ఉన్నది కదా ఇప్పుడు శారీ. అక్క ట్రెండింగ్ లో వచ్చిన శారీ ఖచ్చితంగా ఉంటుంది అన్నట్టు. కొందరేమో అందరి దగ్గర ఆల్రెడీ కనబడ్డది మన దగ్గర వెరైటీ కనబడాలని అనుకుంటారు. ఏ ట్రెండింగ్ రాగానే అందరు కట్టేది మనం కూడా కట్టాలని అనుకుంటారు. అక్క అటువంటి టైప్ అన్నట్టు ట్రెండింగ్ ఫాలో అవుతుంది అన్నట్టు. అట్లా ఈ ట్రెండింగ్ కోసమే ఈ చీర తీసుకున్నది. బాగుంది, ఈ కాంబినేషన్ బాగుంది. ఇది ఒక్కసారి చూస్తేనేమో అంత మంచి అనిపించలేదు, కాకపోతే ఈ బ్లౌజ్తో మ్యాచ్ చేసి వస్తే బాగా అనిపిస్తుంది, కట్టుకుంటే ఇంకా లుక్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా చీరలు ఉన్నాయి.
నాకు ఇలా 2 బ్లౌజులు వచ్చినాయి తెలుసా, ఆడు మర్చిపోయి ఇచ్చిండు.
రెండు బ్లౌజులు వచ్చినాయా? మర్చిపోయి ఇచ్చిర్రా? అయ్యో. నెక్స్ట్ ఈ చీర
ఇంట్లో ఒక బ్లౌజ్ ఉంటుంది, 3 బ్లౌజులు.
3 బ్లౌజులా? అబ్బా అక్క లక్కలో పడ్డది. అంటే మేము ఏం చేసినామంటే ఆ నడిచే ప్రాసెస్ అక్కడక్కడ ఆగి ఈ విఘ్నేశ్వర సిల్క్స్ పోయేసరికి టైం 10 అట్లా అయిపోయింది, 10 దాటిపోయింది. పాపం వాళ్ళు మూసేసే టైంలో మస్తు ఆత్రంగా ఉన్నారు. ఇంకా ఎట్లా ఉన్నా తీసుకోవాలి ఇక ఇంత దూరం వచ్చినందుకు అన్నట్టుగా మేము ఒకటి ఒకటి సెలెక్ట్ చేస్తాము. వాళ్ళు కూడా హడావిడిలు ఉండి ఒక చీరకు 3 బ్లౌజులు వచ్చినాయి అన్నట్టు. ఇప్పుడు చీరలో వచ్చింది ఒకటి, ఇవి రెండు కూడా వచ్చినాయి అట, అక్కలు అక్కల పడ్డది. నెక్స్ట్ ఈ చీర ఎంత పడ్డది అక్క?
ఈ చీర 500.
500. 972 రూపాయలు ఉంటే ఈ చీర 500కే వచ్చింది. అక్కకి ఈ చీర ఎందుకో నచ్చింది. మధ్యలో చెంకి వరకు వచ్చి ప్రింటెడ్ అన్నట్టు, ఇది మొత్తం ప్రింటే వచ్చింది. ప్రింట్ మీద లైన్ గా లైన్స్ తోని చెంకి వర్క్ వచ్చింది. వేరే వేరే కలర్స్ చాలానే ఉండే. నేనైతే నాకు ఇది అంటే నేను ఈ కలర్ కట్టుకుంటే తేలా అని చెప్పేసి నేను తీసుకోకపో, కాకపోతే అక్క అన్ని కలర్లు తీసుకుంటుంది, అసలు సంబంధమే లేదు, తేలుడు తేలకపోవుడు అదేం లేదు, ఖచ్చితంగా ఇష్టమైన కలర్లు అన్నీ తీసుకుంటా ఉంటుంది అన్నట్టు. ఇంకో కొంగేమో ఇట్లా వచ్చింది, మొత్తం ప్రింటెడ్ అన్నట్టు ఇది. కాకపోతే క్లాత్ మాత్రం మస్తు సాఫ్ట్గా బాగుంది. నాకు అక్కడ తీసుకునేటప్పుడు అంత మంచిగా అనిపించలేదు, కానీ ఇంటికి వచ్చినాక నాకు కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఈ చెమ్కి వర్క్ ఇదంతా బాగుంది, కట్టుకుంటే అట్రాక్షన్ ఉంటుంది అనిపిస్తా ఉన్నది.
బ్లౌజ్
బ్లౌజ్ ఏమో చిన్న చిన్నగా వచ్చినాయి అనమాట బూటాస్, ఇవేమో ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట చీర అంతా. ఇక చిన్నగా కొంగు, చిన్నగా అంచు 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 చిన్నగా వచ్చింది, అంచు చిన్నగా వచ్చింది. ఇది 500 కదక్క, 500 శారీ బాగుంది.
500.
కాకపోతే మెత్తగా ఉన్నది, ఎటన్నా జర్నీ చేసేటప్పుడు అట్లా సాఫ్ట్గా మంచిగా ఉన్నది. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి మెరూన్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అక్కకి చీర ఎందుకు నచ్చిందో నాకు అస్సలు అర్థం కాలేదు. అక్కడ ఇంకో మెరూన్ అండ్ గ్రీన్, అమ్ములు నేను ఆ గ్రీన్ అని చెప్పినాం, కాకపోతే అక్కకి ఇదే గ్రీన్ నచ్చింది. ఎందుకు నచ్చింది అక్క అంతగానం ఈ గ్రీన్, ఈ గ్రీన్ మెరూన్?
రెడ్ గ్రీన్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నా.
కానీ ఇది మెరూన్ కదా, మెరూన్ కదా అక్క, రెడ్ కాదు. రెడ్ అంటే మొత్తం
నేను వేరే రెడ్ తీసుకుంటా అంటే మీరే వద్దన్నారు ఇద్దరు.
అట్లా చేసా. ఇక రెడ్ అంటే ఇది బాగా ఇంకొంచెం ఇంకా రెడ్ ఉండాలి కదా. పోనీలే సరే. ఇంకో ఇదైతే ప్రస్తుతానికి ఇది మెరూన్ రెడ్, ఎందుకంటే మరీ బాగా రెడ్ లేదు కాబట్టి. ఇదానికి 800 పడ్డది కదా అక్క,
900.
900? దీని మీద 1547 రూపాయలు ఉంటే ఇది 900కి వచ్చిందట. అంటే అక్కడ ఆఫర్ ఉండి మళ్ళీ మనకు ప్రైస్ అనేది తగ్గుతూ ఉన్నది అనమాట. ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయి కాబట్టి అది అక్కకి ఈ శారీ నచ్చి తీసుకుంది అన్నట్టు. మధ్యలో మధ్యలో లైన్స్ వచ్చినాయి, గ్రీన్ కలర్ రెండు అంచులు వచ్చినాయి అన్నట్టు ఇది కదా. ఒక అంచు ఇక్కడ ఫినిష్ అయిపోయి ఫ్లవర్ అంచు ఫినిష్ అయిపోయి మళ్ళీ ఒక అంచు లాగా కొంచెం మీడియం అంచు వచ్చింది అన్నట్టు, మరీ పెద్ద కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇట్లా వచ్చి మధ్యలో లైన్స్ వచ్చినాయి. కొంగు ఎట్లా వచ్చిందో చూద్దాము.
ఆహా, కొంగిది. బ్లౌజ్ ఏదక్క?
బ్లౌజ్ రన్నింగే ఇస్తాడు ఇది.
ఆహా, బ్లౌజ్ రన్నింగ్ ఉంది, కాకపోతే అక్కలు అక్కలు పడి ఇంకా 2 బ్లౌజులు వచ్చినాయి అన్నట్టు. ఇగో ఇవి ఇదన్నా కుట్టించుకోవచ్చు, ఇదన్నా కుట్టించుకోవచ్చు. కాకపోతే అన్ని కలిపి ఏం మిక్సింగ్ చేస్తుంది అక్క మరి డిజైన్ చేసి. ఒకటి గ్రీన్, ఒకటి రెడ్, ఒకటి చీరలు కూడా వచ్చింది. ఇంకా కొంగు మాత్రం ఇట్లుంది, బాగుంది, కట్టుకుంటే లుక్ ఉంటుంది. ఇట్లా కొంగు కూడా చిన్నగానే ఉంది కదా, అంటే ఇటు డిజైన్ ఇవ్వడం మాత్రం చిన్నగానే ఇచ్చారు అనమాట. ఇది షాపింగ్ ముచ్చట. అక్క 5500, నేను 4000 బిల్లు వేసుకొని వచ్చినామన్నట్టు. అక్కడ దాకా పోయి విఘ్నేశ్వర సిల్క్స్ దాకా పోయి మేము ఆర్కే కలెక్షన్లో చూస్తే ఇంకా ఫుల్ డిసప్పాయింట్ అయిపోయినాం అనమాట. ఒక్కొక్క చీర 3000 4000 అట్లున్నాయి. అంత పెట్టి ఒకటే చీర తీసుకునే బదులు అదే బడ్జెట్లో ఎక్కువ చీరలు వస్తే ఎక్కడన్నా పార్టీలు కానీ ఫంక్షన్లకు కానీ పోయినప్పుడు కట్టుకోవచ్చు అని అక్క. నేను విలేజ్ MKTV కోసం ఎప్పటికీ స్కిట్లు చేస్తూ ఉంటా కదా, అందులో కట్టుకోవచ్చు ఎక్కువ శారీస్ అయితే. మళ్ళీ కనబడ్డే చీరని కనబడితే అదే స్కిట్ అని అనుకుంటారని చెప్పేసి ఎప్పటికీ ఇట్లా చీరల షాపింగ్ అనేది చేస్తూ ఉంటా. ఇంకా అటు ఇటు తిరిగినప్పుడు కట్టుకోవచ్చు, లేకపోతే ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కట్టుకోవచ్చు అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాం అన్నట్టు. ఆఫర్లో కొంచెం ఎక్కువ రేట్ అయ్యేటి తక్కువ రేట్కి వచ్చినాయి అని సంతోషం అంతే. ఇక గిట్లున్నాయి చీరలు ట్రెండింగ్ అని చెప్పేసి అక్క గట్ల ట్రెండింగ్ చీర తీసుకున్నది. నాతో పాటు అక్క కూడా ప్రతిసారి నేను ఎప్పుడెప్పుడు వస్తానో అప్పుడు షాపింగ్ చేద్దాం అని చెప్పేసి చూస్తా ఉన్నది అన్నట్టు. అన్ని స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకొని ఒక్క స్క్రీన్ షాట్లు చీర అయితే అదొక్కటే బ్లాక్ కలర్ చీర ఒకటే, పాపం మిగతా ఏవి దొరకలేవు అన్నట్టు. మనం అనుకున్నవి అవే కావాలనుకుంటే అక్కడ పోయేసరికి స్టాక్ ఉండకపోవడమో లేకపోతే అక్కడ అసలు అవైలబుల్లో ఉండకపోవడం అట్లా జరిగి ఇక ఈ చీరలు తీసుకున్నాం. ఇంక వీటికి బ్లౌజులు కుట్టించడు, ఫాలు కుట్టించడు అని ఇది పెద్ద కథే ఉంటుంది ఆడవాళ్ళకి రంది అన్నట్టు. అదో రంది అంటే అబ్బాయిలు అనుకుంటారు మా పైసలు కొట్టదండి.
ఇప్పుడు చీరలకు ఎంత అయినాయో బ్లౌజ్లకు అంతే.
అవును, చీరలకైతే మన బ్లౌజులకి అంత వాటికి క్లాత్ తీసుకొని మన లైనింగ్ తీసుకొని కుట్టించుడు, అమ్మ ఇవన్నీ ఉంటాయి అన్నట్టు అబ్బాయిలకు అనిపిస్తుంది. ఇక పైసలు ఒడగొట్టుడు మీకు రందా, పైసలు కట్టేది మీరే కదా, అదో పెద్ద రందా మీకు, అదో పెద్ద అట్లా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఇట్లా చిన్న ఎందుకో ఆడోళ్ళకి షాపింగ్ చేసేటప్పుడు అదో సంబరం.
అవును.
అవును, అక్కడ షాపింగ్ చేసేప్పుడు దొరికినంత ఆనందం ఎక్కడ దొరకదు కావచ్చు. ఇవి కొత్త బట్టలు కొన్నందుకు ఆనందమే, కొత్త బట్టలు కట్టుకునేటప్పుడు కూడా ఆనందం అనిపిస్తూ ఉంటది. ఆడోళ్ళకి అట్లా చీరల మీద ఎందుకు అట్లా ఉంటది, మాకు కూడా ఉంటది అట్లనే, మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇదండి చీరల ముచ్చట, మా షాపింగ్ ముచ్చట. ఇట్లా షాపింగ్ చేసినాం. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ చదువుకోవాలి, అన్ని చిల్యం మల్యం చేసేసిన. వీటికి మళ్ళీ బ్లౌజులు ఇవన్నీ ప్లాన్ చేసుకొని ఇంకా మా బ్లాగ్స్లో కానీ విలేజ్ MKTVలో కానీ ఈ చీరలన్నీ మీకు కనిపిస్తూనే ఉంటాయి. ఇక కొని కుట్టిన తర్వాత ఇక మళ్ళీ ఎప్పటికీ కట్టుకుంటూనే ఉంటాయి కదా. ఇదండి చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. హైదరాబాద్లో షాపింగ్ షాపింగ్ అంటే షాపింగ్ ముచ్చట ఒడిసింది. ఇక మళ్ళీ కొన్ని రోజుల దాకా షాపింగ్ పేరు ఎత్తద్దు.
<laughs>